Hey guys, welcome to YouTube channel Dream House అండి. సో గైస్, ఈ రోజు మనం వచ్చేసి మన జోలాపురం నుంచి నంద్యాల చెక్ పోస్ట్ వెళ్ళే రూట్ లో ఈ 2 BHK house sale కి అయితే వచ్చామండి. ఇది వచ్చేసి ప్రజెంట్ సేల్ కి అయితే ఉంది. మనకు వచ్చేసి ఈ హౌస్ అనేది మెయిన్ రోడ్ కి పక్కనే ఉందండి. అండ్ ఇంకోటి ప్లస్ పాయింట్ ఏంటంటే మనకు ఇండియన్ పెట్రోల్ బంక్ రీసెంట్ గా స్టార్ట్ అవుతుందండి కొత్తగా. సో దానికి పక్కనే ఉన్న మెయిన్ రోడ్ లో మనకైతే ఈ 2 BHK house అయితే సేల్ ఉంది. సో ఈ హౌస్ ఎలా ఉంది, ఏంటి, దీనికి ఎంత ప్రైస్ చెప్పారు, ఏంటి అనేది మనకైతే తెలియాలంటే సో ఫస్ట్ అయితే హౌస్ చూడాలి. సో మీరు మొత్తం హౌస్ చూసిన తర్వాత ప్రైస్ అనేది మీకు వర్తా కాదా తెలుస్తుంది. సో అందుకోసమే మేము వచ్చేసి ప్రైస్ లాస్ట్ లో చెప్తాము. అండ్ దీని సైజెస్ ఎలా ఉన్నాయి, ఏంటి, ఇందులో ప్లస్ ఏంటి, మైనస్ ఏంటి అన్ని కూడా వీడియో లాస్ట్ లో చెప్తాము. సో ఫస్ట్ హౌస్ మొత్తం చూడండి. సో చూసిన తర్వాత మనకు వచ్చేసి ఒక క్లారిటీ వస్తుంది, ఇది అంత వర్తా కాదనేది తెలియాలంటే ఫస్ట్ హౌస్ చూద్దాం. అండ్ ఇంకా లేట్ చేయకుండా ల్యాగ్ చేయకుండా మనం అయితే వీడియో దగ్గర వెళ్దాం. Let's start. So guys, మనం వచ్చేసి ముందుగా చూసుకుంటే ఇది మెయిన్ మన హౌస్ కి ఎంట్రన్స్ అండి. సో చూసుకోవచ్చు, హెవీగా డిజైనింగ్ కాకుండా సో సింపుల్ గా ఉంటుంది హౌస్ కి డిజైనింగ్ అయితే బయట. సో వచ్చేసి మన మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. సో కార్ డైరెక్ట్ పైకి వెళ్ళి పార్కింగ్ చేసుకునే మనకు ఫెసిలిటీ అయితే ఉంది. సో స్లోప్ ఉంది అండ్ స్టెప్స్ కూడా చూడండి పైకి ఎక్కడానికి. సో ఇది వచ్చేసి మనకు జోలాపురం నుంచి నంద్యాల చెక్ పోస్ట్ కి వెళ్ళే రూట్ లో రాంప్రియ నగర్ అని చెప్పేసి రీసెంట్ గా స్టార్ట్ అయిందండి. ఇది మొత్తం ఈ ఏరియా. సో ఈ ఏరియాలో మనకు వచ్చేసి 2 BHK house sale ఉంది. సో కింద వచ్చేసి ఈ హౌస్ వచ్చేసి కీస్ లేవండి. ఈ హౌస్ లో రెంట్కున్న వాళ్ళు ఏం చేశారంటే వేరే అంటే ఫెస్టివల్ కాబట్టి సో వాళ్ళంతా లాక్ చేసి ఫెస్టివల్కి వెళ్ళిపోయారంట. సో కింద అయితే మేము చూపించలేము, బట్ ఈ హౌస్ కి సంబంధించిన క్లిప్ వచ్చేసి మేము లాస్ట్ లో యాడ్ చేస్తాము. సో ఫస్ట్ వచ్చేసి పైన చూపిస్తాము. పైన వచ్చేసి మనకు 2 BHK total. So కింద ఎలా ఉందో సో సేమ్ పైన కూడా అలానే ఉందండి. సో పైకి వెళ్ళి మనం చూద్దాము. అండ్ ముందు వచ్చేసి చూస్తుంటే ఇంటి ముందు మనకు వచ్చేసి మంచిగా గార్డెనింగ్ లాగా ఇలా చెట్లు పెట్టుకోవడానికి ఉంటుంది. అండ్ కార్ పార్కింగ్ కూడా మంచి ప్లేస్ ఉంది. అండ్ ఇంటి ముందు వచ్చేసి మనకు 33 ఫీట్స్ రోడ్ అయితే ఉంటుంది. ఓకే, సో మనమైతే ఇంకా పైకి వెళ్దాం. ఓకే, సో గైస్, మనం వచ్చేసి బయట చూసుకుంటే హౌస్కి వచ్చేసి సంపు ఇక్కడ ఉంటుందండి. సో ఇది వచ్చేసి సంపు అనమాట. సో సంపు ఉంది. అండ్ దీని పక్కన వచ్చేసి మనకు బోర్ ఇక్కడ కనెక్షన్ అయితే ఉందండి. అండ్ ఇది వచ్చేసి మున్సిపాలిటీ ట్యాప్ కనెక్షన్ అనమాట. సో దీనికి వచ్చేసి బోర్ కనెక్షన్ ఉంది అండ్ మున్సిపాలిటీ వాటర్ కనెక్షన్ ఉంది అండ్ బోర్ కనెక్షన్ ఉంది. సో ఇది గుర్తుపెట్టుకోండి. సో ఈ హౌస్కి వచ్చేసి మెయిన్ మనకు వచ్చేసి సో మనకు వచ్చేసి ఇంకా ముందు చూసుకుంటే ఇక్కడ మోటార్ అయితే ఉందండి. సో ఆల్రెడీ మోటార్ వీళ్ళు ఆల్రెడీ ఫిక్స్ చేసి పెట్టేశారు కాబట్టి సో మళ్ళీ మోటార్ పోతుందనే ప్రాబ్లం ఏమి ఉండదు. లాక్ చేసి పెట్టుకుంటే మోటార్ సేఫ్టీగా ఉంటుంది. అండ్ మనకు వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ లో మెయిన్ డోర్ ఉంటుంది. అండ్ నార్త్ ఫేస్ లో వచ్చేసి ఇంకొక మెయిన్ డోర్ అయితే చిన్న డోర్ ఉంటుంది అనమాట. సో బయట వచ్చేసి మనకు వాషింగ్ ఏరియా అనమాట. సో అక్కడ మనం వాషింగ్ మిషన్ అలా పెట్టుకొని బట్టలు వాష్ చేసుకోవచ్చు. సో వాటర్ హ్యాండ్ వాష్ కానీ లేకపోతే లెగ్స్ వాష్ చేసుకోవడానికి కానీ ఇక్కడ బయట మనకైతే ట్యాప్ కనెక్షన్ ఉందండి. సో ఇంకా ఇక్కడ వచ్చేసి మనం చూసుకుంటే కింద రైట్ సైడ్ లో మనకు ఇంకొక బాత్రూమ్ అయితే ఉంటుంది. వచ్చేసి ఈ బాత్రూమ్ వచ్చేసి లోపల అన్ని స్టోరేజ్ సామాన్లు పెట్టేశారు. సో ఇది వచ్చేసి మనకు ఇండియన్ టైప్ బాత్రూమ్ అనమాట. ఇంకొక వచ్చేసి మనం చూసుకుంటే మోటార్ ఫ్యూచర్ ని, సో ఇది మోటార్ అనమాట సంబంధించినది. దీని పక్కనే దానికి సంబంధించిన ప్లగ్స్ అన్ని పెట్టుకోవడానికి ఉంటుంది. అండ్ పైన చూడండి, రెండింటికి సపరేట్ సపరేట్ మీటర్ బాక్సెస్ వస్తున్నాయి. సో ఇది వచ్చేసి మనకు పైన ఉన్నదానికి, ఇది వచ్చేసి కింద ఉన్నదానికి అండి. సో మీటర్ అయితే సపరేట్ సపరేట్ గా ఉంటుంది. సో కిందింటికి పైంటికి ఏది కూడా సంబంధం ఉండదు. సో మనం పైకి వెళ్దాం ఇంకా.
ఏ వెయిట్ వెయిట్ ఆగా క్వశ్చన్. మనం వచ్చేసి బయట చూసుకుంటే నార్మల్గా రెగ్యులర్ అందరూ వచ్చేసి పెయింట్ చేసి వదిలేస్తారు. సో వీళ్ళు పెయింట్ అలా కాకుండా సో మనకు వచ్చేసి టైల్స్ తో ఫిట్ చేసే చూడండి. సో దీనివల్ల ప్లస్ పాయింట్ ఏమవుతుందంటే మనకు వాటర్ పడడం కానీ లేకపోతే పెయింట్ పోవడం కానీ ఇలాంటి ఏం జరగకుండా మనకైతే లాంగ్ లాస్టింగ్ ఉంటుంది. సో జస్ట్ వాటర్లో మనము జస్ట్ లాగా క్లాత్ తడి చేసేసి క్లీన్ చేసుకుంటే హౌస్ అయితే చాలా బాగుంటుంది అనమాట. బయట చూసుకోవచ్చు. అండ్ ఇంకోటి వచ్చేసి హౌస్ వీల్ సేఫ్టీగా గ్రిల్స్ అయితే ఇలా పెట్టి చూడండి. సో ఇలా గ్రిల్స్ పెట్టి చేశారనమాట. సో మనకు వచ్చేసి గ్లాస్ బ్రేక్ అవుతుంది కానీ ఏదైనా తగులుతుంది కానీ ఏ ప్రాబ్లమ్స్ ఉండదు. సో మనకు వచ్చేసి టోటల్ హౌస్ అయితే సేఫ్టీగా పెట్టారు. అండ్ పైన కూడా చూసుకోవచ్చు టైల్స్ అన్ని ఉన్నాయి. సో చాలా సేఫ్టీ అయితే మెయింటైన్ చేశారు. ఇంకా మెయిన్ లోపలికి వెళ్తే మనకు వచ్చేసి చూసుకుంటే సో మనకు ఎంట్రన్స్ లోనే ఇలా ఫ్రేమ్స్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఇక్కడ చిన్న లైట్ కోసం మనకైతే వాళ్ళు స్పేస్ పెట్టారు. అండ్ ఇక్కడ మనకు పీయూపీ కూడా ఉంటుంది అనమాట ఎంట్రన్స్ లో. సో పీయూపీ మనం పైన చూసుకుంటే సింపుల్ గా ఉంటుంది అనమాట, హెవీ లైటింగ్ కాకుండా సో సింపుల్ గా ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు డోర్ పక్కనే చూసుకుంటే వెయిట్, సో ఇక్కడ వచ్చేసి మనకు ఫ్యూజ్ బాక్స్ ఉంటుంది. సో హౌస్ కి సంబంధించిన మెయిన్ ఫ్యూజ్ బాక్స్ ఇక్కడే ఉంటుందండి. సో ఇక్కడ వచ్చేసి మనకి ఏదైనా ఇంట్లో ఎలక్ట్రిక్ ప్రాబ్లమ్ ఉందంటే ఇక్కడ ఆఫ్ చేసేసి మనమైతే వర్క్ చేసుకోవచ్చు. అండ్ మనకు వచ్చేసి ఇక్కడ వెంటిలేషన్ కోసం ఇంకొక కిటికీ అయితే వీళ్ళు పెట్టించారండి. సో ఇదైతే చాలా బాగుంది. రెగ్యులర్ గా చాలా మంది ఏం చేస్తారంటే ఇలాంటివి కాకుండా జస్ట్ ఒక ప్లాస్టిక్ తో చేసేటి పెట్టేసి లో క్వాలిటీతో మెయింటైన్ చేస్తారు. బట్ వీళ్ళు అలా కాకుండా ఒక వుడ్ తో చేయించారు. సో చాలా బాగుంది. అండ్ కర్టన్స్ కూడా చాలా నీట్ గా ఉన్నాయి. అండ్ ఇక్కడ ఎంట్రన్స్ దగ్గర చూసుకుంటే మనకు వచ్చేసి ఒక టైప్ ఆఫ్ మంచి రెనోవేషన్ వర్క్ ఇచ్చారు. అండ్ ఇక్కడ లాంతర్ టైప్ లో చూసుకోవచ్చు, చాలా బాగుంది. సో చాలా అంటే చాలా బాగుంది. వీళ్ళైతే హౌస్ ని మెయింటైన్ చేశారు చాలా మంచిగా. అండ్ ముందుకు వచ్చి మనం చూసుకుంటే ఇది వచ్చేసి టీవీ వాల్ ఏరియా అండి. సో రెగ్యులర్ గా మనకు వచ్చేసి టీవీ వాల్ ఏరియా అంటే అంతగా పట్టించుకోరు. సో సింపుల్ ప్లెయిన్ గా ఉంటుంది. బట్ వీళ్ళు అలా కాకుండా చాలా మంచి పెయింటింగ్ అంటే కలర్ కాంబినేషన్ తో కానీ వీళ్ళు మొత్తం కబోర్డ్ వర్క్ అన్ని కూడా చాలా బాగా చేయించారు. సో మనకు వచ్చేసి చిన్న చిన్న ఏమైనా ఐటమ్స్ పెట్టుకోవడానికి ర్యాక్స్ ఉన్నాయి. అండ్ టీవీ వాల్ ఏరియాకి సంబంధించిన స్విచ్ బోర్డ్ ఇక్కడే ఉంది. అండ్ మనం మంచిగా హోమ్ థియేటర్ సెటప్ చేసుకొని హాల్లో కూర్చొని మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. సో టీవీ వాల్ ఏరియా చాలా బాగా నచ్చింది. అండ్ ఇక్కడ వచ్చేసి మనం చూసుకుంటే చిన్న చిన్న లైటింగ్స్ ఉన్నాయి చూడండి. సో చిన్న చిన్న లైటింగ్ డీటెయిలింగ్ కూడా వీళ్ళు చాలా బాగా ఇచ్చారు. సో ఈ హాల్లో మనకి ఇంకోటి చూసుకుంటే మన పియూపీ అండి. సో పియూపీ వచ్చేసి హెవీ లైటింగ్ కాకుండా సింపుల్ గా సో స్కై బ్లూ కలర్ లో మనకి ఎల్ఈడి లైటింగ్ కనిపిస్తుందా, సో చాలా బాగుంది. నైట్ టైం గానే లైట్స్ అన్ని ఆఫ్ చేసుకుని ఓన్లీ ఎల్ఈడి లైటింగ్ ఆన్ చేసుకొని మూవీ పెట్టుకొని చూస్తే ఈ హాల్లో చాలా బాగుంటుంది. అండ్ ఇంకోటి వచ్చేసి మనకు చూసుకుంటే ఇక్కడ ఇంకొక డోర్ ఉందండి. సో ఇది వచ్చేసి మనకు నార్త్ సైడ్ డోర్ ఎంట్రీ ఉందన్నమాట. సో డబల్ డోరు లాక్ చేసేయాలి. వెయిట్, ఓకే. సో డోర్స్ అయితే ఉంది మనకి ఇక్కడ ఇటు సైడ్. సో దీని పక్కన మనం చూసుకుంటే ఈ హాల్ కి సంబంధించిన స్విచ్ బోర్డ్స్ ఇవన్నీ ఇక్కడ ఉంటాయి. సో ఇది ఇంకొచ్చేసి మన పక్కన వెంటిలేషన్ కోసం ఒక కిటికీ అయితే గ్రిల్ ఉంది పెద్దగా. అండ్ దీన్ని కవర్ చేస్తూ మనకు వచ్చేసి కర్టెన్స్ కూడా ఉన్నాయి. సో చాలా నీట్ గా ఉంటుంది అనమాట. హాల్లో ఎక్కడ కూడా కిటికీలు ఉన్నాయి అన్నట్టు గలీజ్గా కాకుండా సో నీట్ గా ఉంటుంది టోటల్ హాల్ అయితే. సో ఇంకోటి వచ్చి మనం చూసుకుంటే ఇక్కడ మనకు 2 బెడ్రూమ్స్ ఉంటాయండి హాల్లో. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్, ఇది వచ్చేసి children's bedroom. So first children's బెడ్రూమ్లోకి వెళ్దాం. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్లోకి వెళ్ళే ముందు వచ్చేసి మనకి ఇక్కడ బయట ఒక బాత్రూమ్ అయితే ఉంటుందండి. సో ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ కి సంబంధించిన బాత్రూమ్ అనమాట. ఇది వచ్చేసి ఇండియన్ టైప్ లో ఉంటుంది.
సో టోటల్ టైల్స్ వర్క్ కానీ ప్లంబింగ్ వర్క్ కానీ అన్ని కూడా కంప్లీట్ అయిపోయినాయి. సో వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ కి సంబంధించిన అటాచ్డ్ బాత్రూమ్. అండ్ ఇక్కడ మనకు మిర్రర్ చూసుకోవచ్చు. సో మిర్రర్ కూడా ఉంటుంది. సో లైట్స్ వచ్చేసి ఇక్కడ ఉంటాయి బాత్రూమ్ సంబంధించినవి. అండ్ చిల్డ్రన్స్ బాత్రూమ్ లోకి వెళ్తే, సారీ చిల్డ్రన్స్ బెడ్రూమ్ లోకి వచ్చి చూస్తే మనకు వచ్చేసి పీపీ చూసుకోండి. సో పింక్ కలర్ లో నార్మల్ గా చిన్నపిల్లల్లో గర్ల్స్ ఉన్నారండి, లేడీస్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది ఇది. సో చాలా మందికి పింక్ అంటే ఇష్టం కాబట్టి లేడీస్ లో, సో వాళ్ళ కోసం మంచి పింక్ ఇచ్చారు. అండ్ పియూపీ వర్క్ చాలా బాగుంది. అండ్ ఇక్కడ చూసుకోండి చిన్న చిన్న డీటెయిలింగ్ వర్క్ కూడా చాలా బాగా ఇచ్చారు వీళ్ళు. ఇది బాగా నచ్చిందండి. చూడడానికి మనకు రూమ్ మొత్తం చిన్నగా ఉన్నా బట్ చాలా నీట్ గా మెయింటైన్ చేశారు. అండ్ ఇక్కడ చూడండి మనకు ఏసీ పెట్టుకోవడానికి ఇక్కడ ప్లేస్ ఉంది. సో ఏసీ కోసం ఆల్రెడీ మనకు పవర్ సప్లై కూడా ఉందన్నమాట. సో డైరెక్ట్ ఇక్కడ ఏసీ పెట్టుకొని ఇలా మనం యూజ్ చేసుకోవచ్చు. సో బెడ్రూమ్కి వచ్చేసి చిన్న బల్బ్ కూడా మనం పెట్టుకొని యూజ్ చేసుకోవచ్చు. అండ్ మనకు వచ్చేసి ఇక్కడ డోర్ క్లోజ్ చేసుకుంటే, సో మనకు వచ్చేసి ఇలా డోర్ క్లోజ్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఇలా ఒక డోర్ ఉన్నట్టు కనిపిస్తుంది అనమాట. సో టోటల్ కబోర్డ్స్ కూడా ఇక్కడ ఉన్నాయి చూడండి మనకు. సో కబోర్డ్స్ కూడా హెవీ కలర్స్ కాకుండా చాలా లైట్ కలర్స్ తోటి చాలా బాగా ఇచ్చారు. సో కబోర్డ్స్ ఇక్కడ కూడా ఉన్నాయి. సో ఇది వచ్చేసి మన డ్రెస్సెస్ అన్ని పెట్టుకోవడానికి. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా బెడ్ పక్కనే మనకు ఛార్జింగ్ సాకెట్ ఉంటాయి అక్కడ. ఇంకా ఈ బెడ్రూమ్ కి సంబంధించిన స్విచ్ బోర్డ్ ఏరియా ఇది అండి. సో ఇది స్విచ్ బోర్డ్ ఏరియా. అండ్ ఇక్కడ కూడా మనకు ఒకటి చూసుకుంటే ఇక్కడ కూడా మనకు పెట్టుకోవడానికి కూడా స్పేస్ ఉంది. సో నార్మల్ గా చాలా మంది ఏం చేస్తారంటే ఇలా పెట్టకుండా ఇలా ఇక్కడ సైడ్ పెట్టేస్తారు. సో ఇక్కడ మైనస్ అవుతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఈ రూమ్ మనకి ప్లస్ పాయింట్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ వెంటిలేషన్ కోసం చిన్న కిటికీ ఉంటుంది చూడండి. సో వెంటిలేషన్ కోసం చిన్న కిటికీ అనమాట. డే టైంలో లైట్స్ అన్ని ఆఫ్ చేసుకొని కిటికీ ఓపెన్ చేసుకుంటే చాలు, లైటింగ్ వస్తుంది మనకు. సో ఇది అండి మనకు చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో ఉన్న ప్లస్ పాయింట్. సో మనం మాస్టర్ బెడ్రూమ్ లోకి వెళ్దాం. సో మాస్టర్ బెడ్రూమ్ లోకి వెళ్ళే దగ్గర మనకు వచ్చేసి డోర్ కర్టెన్స్ చూడండి, ఇక్కడ కూడా డోర్ కర్టెన్స్ అండ్ ఇలా మనం హ్యాంగ్ చేసుకోవచ్చు. సో పైన మనకు వచ్చేసి ట్యూబ్లైట్ కూడా ఉంది కనెక్షన్. సో ట్యూబ్లైట్ పెట్టుకోవచ్చు అక్కడ. అండ్ ఇలా లోపలికి వచ్చేసి మనకు వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ కొంచెం పెద్దగా ఉంటుందండి. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్ చిన్నగా ఉంటుంది, మాస్టర్ బెడ్రూమ్ పెద్దగా ఉంటుంది. సో ఈ మాస్టర్ బెడ్రూమ్ లో మనకు వచ్చేసి ఇది ఏసీ పాయింట్. సో మనం ఏసీ ఇక్కడ సెటప్ చేసుకోవచ్చు. సో లేదు ఇలా కాదనుకుంటే మనం ఇక్కడైనా సెటప్ చేసుకోవచ్చు, లేదు ఇలా కాదంటే మనకి ఇక్కడైనా సెట్ చేసుకోవచ్చు అండి. అండ్ ఈ హౌస్కి వచ్చేసి ఇక్కడ లాంతర్ చూసారా, లైటింగ్ చాలా బాగుంది. ఈ రూమ్ లో వచ్చేసి మనకు ప్లస్ పాయింట్ ఏంటంటే మనకు వచ్చేసి బాత్రూమ్ ఇక్కడ ఉందండి. సో ఇది వచ్చేసి మనకు వెస్టర్న్ టైప్ బాత్రూమ్ ఉంటుంది, అటాచ్డ్ అనమాట. సో మనకు వచ్చేసి అందులో ప్లంబింగ్ వర్క్ కానీ ఏది కూడా ప్రాబ్లం లేదు, అన్ని కూడా ఉన్నాయన్నమాట. సో టోటల్ అయితే చేంజ్ పెట్టేశారు. అండ్ ఈ బాత్రూమ్ పైన మనం చూసుకుంటే మనకు వచ్చేసి ఇక్కడ ఖాళీ ప్లేస్ ఉంటుంది. సో మనకు హౌస్లో ఏదైనా అవసరం లేదు కానీ ఏదైనా వద్దు అనుకునేటివి వస్తువులు ఏమైనా ఉంటే పైన పెట్టేసి లాక్ చేసుకోవచ్చు. అండ్ ఈ రూమ్ లో మనం చూసుకుంటే పియూపీ అండి. So white and sky blue colour లో లైటింగ్ చాలా బాగుంది. అండ్ ఎల్ఈడి వైట్ లైటింగ్ కూడా చూడండి. సో నార్మల్ గా లైటింగ్ కాకుండా ఎల్ఈడి లైటింగ్ కూడా వైట్ గా ఉంది. సో చాలా బాగుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు కబోర్డ్స్ అండి. సో చూసుకోవచ్చు. సో డ్రెస్సెస్ పెట్టుకోవడానికి అవన్నీ కూడా మనకి ఇక్కడ స్పేస్ అయితే ఉంది. సో చాలా పెద్దగా ఉందన్నమాట డ్రెస్ పెట్టుకోవడానికి. మళ్ళీ మనం సపరేట్ గా బీరో కొనాల్సిన అవసరం లేదు. అండ్ పైన కూడా మనం చూసుకుంటే ప్లేస్ అయితే ఉంది. మనం చూసుకోండి బ్యాగ్లు కానీ అలాంటివి ఏమైనా పెట్టుకోవాలంటే చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు ఇక్కడ బెడ్ సెట్ చేసుకుంటే మనకి ఇక్కడ వచ్చేసి స్విచ్ బోర్డ్ ఇక్కడ ఉంటుంది. సో ఇలా కాదు మనం కూర్చున్న దగ్గరే కావాలనుకుంటే మనకు బెడ్ పక్కనే చూసుకోండి అలా ఉంటుంది అనమాట. సో స్విచ్ బోర్డు అండ్ మనకు వచ్చేసి బెడ్ పక్కనే చిన్న ఇలా ర్యాక్ ఉంది. సో ఇది మనకి ఏమైనా సంబంధించిన ఏమైనా వస్తువులు కావాలంటే ఇక్కడ పెట్టుకోవచ్చు.
కానీ నెక్స్ట్ వచ్చి మనం కిచెన్లోకి వెళ్దాం. ఓకే, సో ఈ హాల్ నుంచి మనం స్ట్రైట్గా ముందుకు వచ్చేస్తే ఈ ఏరియా అండి నాకు చాలా బాగా నచ్చింది. పార్ట్ ఏంటంటే ఈ హౌస్ పార్ట్ ఏరియా అనమాట. సో నాకు వచ్చేసి ఈ డిజైనింగ్ చాలా బాగా నచ్చింది అనమాట. సో దీనికి వచ్చేసి మనం ఒక లైటింగ్ పెట్టించుకుంటే మధ్యలో ఎల్ఈడి లైటింగ్ చాలా బాగుంటుంది. సో మనకి ఇలా వస్తువులు పెట్టుకోవడానికి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది అండి. సో హౌస్ మొత్తం చాలా మంచిగా డిజైనింగ్ చేశారు వీళ్ళు. అండ్ ఇక్కడ చూడండి క్లాక్ టైమింగ్. సో వీళ్ళు వచ్చేసి చిన్న చిన్న ఐటమ్స్ కూడా చాలా బాగా కేర్ చేస్తున్నారండి. ఇంకా వచ్చేసి వాళ్ళు ఇక్కడ చూడండి చైర్స్తో మనం హ్యాంగ్ చేసుకోవడానికి ఇలా పెట్టించారు. ఇది చాలా బాగుంది. ఇక్కడ ఈ పార్ట్ మనకు సంబంధించిన స్విచ్ బోర్డ్ ఏరియా ఇక్కడ ఉంటుందండి. అండ్ రైట్ సైడ్ మనకి ట్యూబ్ లైట్ ఉంది. ఇంకా లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనం చూసుకుంటే ఫ్రిడ్జ్ వచ్చేసి మనకు కనిపించకుండా సైడ్కి పెట్టేశారు వీళ్ళు. సో ఫ్రిడ్జ్ పక్కనే మనకు వచ్చేసి ఇంకా మిర్రర్స్ ఇలా చిన్న చిన్న మొత్తం కప్స్ అన్ని పెట్టుకోవడానికి కూడా మనకి ప్లేస్ అయితే ఉంది. సో సేమ్ ఇలానే ఉంటుంది. అండ్ ఇంకా పైన కూడా సేమ్ ఇలానే ఉందండి సేమ్. ఇంకా పైన చాలా వరకు చిన్న ట్యూబ్ లైట్ పెట్టుకోవడానికి ఉంటుంది. అండ్ పియూపీ లైటింగ్ చూసుకోవచ్చండి. నాకు రెగ్యులర్ గా కాకుండా వీళ్ళు వచ్చేసి చూడండి ఒక బర్డ్ లాగా ఇచ్చారు, చాలా బాగుంది అయితే పియూపీ చాలా లైటింగ్. అండ్ నెక్స్ట్ వచ్చేసి అంతా ఓపెన్ కిచెన్ అండి. సో మనకు వచ్చేసి ఇది ఓపెన్ కిచెన్. ఇక్కడ చిమ్నీ చూడండి, ఇక్కడ చిమ్నీ ఇలా పెట్టుకోవచ్చు మనము. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు <coughs> వాటర్ ప్యూరిఫైర్ కూడా ఉంది. సో వాటర్ ప్యూరిఫైర్ కి కనెక్షన్ కూడా ఇక్కడే ఉందన్నమాట. సో మనకు వచ్చేసి వాటర్ కూడా ప్రాబ్లం ఉండదండి. సో చూడండి, సో మనకు వాషింగ్ కూడా డిషెస్ వాష్ చేసుకోవడానికి కానీ వెజిటేబుల్స్ వాష్ చేసుకోవడానికి చాలా కంఫర్ట్ ఉంటుంది. అండ్ ఇక్కడ చిన్న గ్రిల్ ఉంటుంది. ఇది ఎందుకంటే మనకి ఇలా వచ్చే స్మోక్ మొత్తం బయటకు వెళ్ళిపోతుంది అనమాట, కిచెన్ లోకి రాకుండా. అండ్ కిచెన్ లో మెయిన్ పార్ట్ ఏంటంటే ఇక్కడ చూడండి, సో లైటింగ్ ఇక్కడ ఇచ్చి పెట్టారు. సో ఇలా ఏమవుతుందంటే మనకి ఇక్కడ కుక్ చేసుకోవడానికి కానీ ఏదైనా కానీ చేసుకునేటప్పుడు ఈజీగా మనకు లైటింగ్ అనేది బాగా కనిపిస్తుంది. అండ్ ఇలా మిక్సీ కానీ గ్రైండర్స్ కానీ దాని కోసం సంబంధించిన స్విచ్ బోర్డ్ ఇక్కడ ఉంటుంది. అండ్ చిన్నగా కప్స్ పెట్టుకోవడానికి చూడండి చాలా స్టైలిష్ గా నీట్ గా ఉంది. సో ఇది కిచెన్ ఏరియా అండి. సో కిచెన్ పార్ట్ లో వచ్చేసి మన కింద కూడా ఇక్కడ పెట్టుకోవడానికి ప్లేస్ ఉంది. సో ఇక్కడ గ్యాస్ పెట్టుకోవచ్చు. అండ్ కిచెన్ కి సంబంధించిన ఏమైనా ఐటమ్స్ ఉన్నాయంటే మనం ఇక్కడ పెట్టుకోవచ్చు. చాలా స్పూన్స్ కానీ అన్ని కూడా ఇక్కడ పెట్టుకోవచ్చు అండి. అండ్ కబోర్డ్స్ ఏరియా ఓపెన్ కిచెన్ బాగుంది. అండ్ దీని పక్కన వచ్చేసి చూసుకుంటే మనకు వచ్చేసి పూజ గది అండి. సో పూజ గది అయితే చూడండి లైటింగ్ లో ఎంత బాగుందో. సో పూజ గదిలో వచ్చేసి మనకు వచ్చేసి ఇక్కడ ఇంకొక చిన్న కిటికీ ఉంది. సో ఇలా స్మోక్ అంతా బయటికి వెళ్ళిపోతుంది అనమాట మన కిటికీ ఓపెన్ చేసుకుంటే. సో పూజ గది చాలా అంటే చాలా బాగుంది అనమాట. దాని తర్వాత వచ్చి మన కింద చూసుకుంటే చిన్న ర్యాక్ అయితే ఉంది మనకు. సో పూజ గదికి సంబంధించిన ర్యాక్స్ అన్ని ఏమైనా వస్తువులు ఉంటే ఇక్కడ పెట్టుకోవచ్చండి, అగరబత్తులు కానీ ఏమైనా కానీ. అండ్ కిచెన్ లో ప్లస్ పాయింట్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ మనకి పైన కబోర్డ్స్ ఉన్నాయండి. సో మనం చూసుకోవచ్చు ఇక్కడ కబోర్డ్స్ ఉన్నాయి. కిచెన్ లో సంబంధించిన పెద్ద పెద్ద ఐటమ్స్ అన్ని ఇక్కడ ర్యాక్ లో పెట్టుకోవచ్చు. సో చూసుకోవచ్చు ఇలా వస్తువులన్నీ ఇక్కడ పెట్టుకుంటే మనకు హౌస్ లో ఏది కూడా గలీజ్గా కనిపించదు, నీట్ గా ఉంటుంది. సో మనం ఇంకా బయటకు వెళ్ళి దీని గురించి మాట్లాడుకుందాం. సో గైస్ మీరు వచ్చేసి హౌస్ మొత్తం చూసారు కదా. సో ఈ హౌస్ వచ్చేసి 2 BHK G+ అనమాట. సో కింద 2 BHK పైన 2 BHK. So ఈ టోటల్ హౌస్ మొత్తం కలిపి వీలైతే మనకు సేల్ చేస్తున్నారు. అండ్ దీని ఎంత సైజెస్ ఉన్నాయి, దీనికి ఎంత వీళ్ళు చెప్తున్నారు అనేది మనకు కావాలంటే, సో దీనికి ఇది వచ్చేసి మనకు సైజెస్ కావాలంటే 20 x 57 అండి, 20 x 57. So మనకి ఎంత వస్తుందంటే ఇది క్యాలిక్యులేట్ చేస్తే 2.62 సెంట్స్ అనమాట, 2.62 సెంట్స్.
సో దీనికి వీళ్ళు మనకు చెప్పే ప్రైస్ వచ్చేసి 1.10 అనమాట, 1,10,00,000. సో దీనికి వచ్చేసి వీళ్ళు ఎందుకు చెప్తున్నారంటే 1,10,00,000. సో వీళ్ళు పెట్టిన ఏసీ కానీ చిమ్నీ కానీ total item A to Z house లో అన్ని కూడా వీళ్ళు ఇలాంటి వదిలేస్తా అంటున్నారు. సో మీరు అలా కాదు మాకు కొంచెం తక్కువ కావాలనుకుంటే వాళ్ళు ఏసీ అవన్నీ తీసుకొని కూడా మీకు రిమైనింగ్ ప్రైస్ అయితే చెప్తారు. సో ఫస్ట్ మీరు ఒకసారి వచ్చి హౌస్ చూడండి. సో చూసిన తర్వాత మీకు నచ్చింది అనుకుంటే అది మీరు ప్రైస్ పెట్టి మేము తీసుకుంటాం, మళ్ళీ మేము కొనాల్సిన అవసరం లేదు, మాకు అవే కంటిన్యూ చేసుకుంటాము, ఏది ఎక్కడైనా తీస్తే గలీజ్గా ఉంటుందేమో మాకు అదే కంటిన్యూ చేయండి అని మీరు అంటే ఆ హౌస్ కి పెట్టిన వాళ్ళ ఖర్చుకి మీరు పే చేసేయండి. సో పే చేస్తే వాళ్ళైతే మీకు మొత్తం హౌస్ లో టోటల్ ఏది కూడా తీసుకోకుండా అలాగే చేసేస్తారు. సో దీనికి వచ్చేసి మనకు ఇంకా కావాల్సింది ఏంటి, మనకు బోర్వెల్ ఉంది అండ్ మున్సిపాలిటీ వాటర్ ఉంది, డే బై డే వాటర్ అయితే వస్తుందండి. అండ్ ఇంకోటి వచ్చేసి మనకు ఈ హౌస్ కట్టి 3 ఇయర్స్ అవుతుందండి. సో 3 ఇయర్స్ అవుతుందన్నమాట కట్టి. సో వీళ్ళు వచ్చేసి దీన్ని సేల్ చేయడానికి రీజన్ ఏంటంటే వీళ్ళు వచ్చేసి హైదరాబాద్ షిఫ్ట్ అయిపోతున్నారు. సో ఈ హౌస్ ఓనర్ అయితే ఎవరైతే ఉన్నారో ఆ బ్రోక్ వచ్చేసి హైదరాబాద్ లో జాబ్ వచ్చింది. సో జాబ్ వల్ల తను వచ్చేసి ఇక్కడ నుంచి హైదరాబాద్ కి షిఫ్ట్ అవుతున్నారు. సో దానివల్ల ఈ హౌస్ అయితే సేల్ పెట్టారండి. అంతేగాని ఏదైనా ల్యాండ్ ప్రాబ్లం కానీ లేకపోతే ఏదైనా గొడవలు కానీ ఇలాంటివి ఏమీ లేదు. సో హౌస్ వచ్చేసి వాళ్ళు సేల్ చేయడానికి రీజన్ వచ్చేసి తను హైదరాబాద్కి మూవ్ అవుతున్నాడు. సో దానికోసం సేల్ చేస్తున్నాడు. సో ఇదే అండి రీజన్. సో మీకు కానీ హౌస్ నచ్చితే ఒకసారి వచ్చి చూడండి. సో టోటల్ మొత్తం చూసిన తర్వాత మీకు నచ్చింది, మీరు కావాలనుకుంటే అప్పుడైతే మాకు కాంటాక్ట్ చేయండి. సో మమ్మల్ని కాంటాక్ట్ చేయాలంటే మా కాంటాక్ట్ నెంబర్ కింద పెడతాము. సో మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మీకు హౌస్ గురించి ఏదైనా డౌట్స్ కానీ ఏదైనా తెలుసుకోవాలి, లేకపోతే మీకు ఏదైనా డాక్యుమెంట్స్ కావాలి, ఇలాంటి ఏమైనా కావాలనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మీకు ఫుల్ డీటెయిల్స్ మేమైతే ఇస్తాము. అండ్ మీరు టోటల్ అమౌంట్ పే చేయకుండా ఒకవేళ మేము లోన్ ద్వారా వెళ్తామంటే కూడా మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మీకు లోన్లో కూడా మేము సపోర్ట్ చేస్తాము. సో టోటల్ హౌస్కి మీరు మనీ టోటల్ పే చేయాల్సిన అవసరం లేదండి. సో కొంచెం అమౌంట్ పే చేసి డౌన్ పేమెంట్ లాగా ఈఎంఐలో కూడా మీరు పే చేసుకుంటామంటే అలా కూడా మీకైతే ఫెసిలిటీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో ఎంత వస్తుంది ఏందనేది మీకు వచ్చిన సిబిల్ స్కోర్ మీద అయితే మీకు డిపెండ్ అయి ఉంటుంది. సో అదొకటి మైండ్లో పెట్టుకో, ఇదొకటి మైండ్లో గుర్తుపెట్టుకోండి. ఓకే, సో ఇలాంటి హౌసెస్ కానీ మీరు సేల్ చేయాలి లేదా మీరు కొనాలనుకుంటే తక్కువ బడ్జెట్లో మా ఛానల్ని విజిట్ చేయండి. మీకు ఇలాంటి హౌసెస్ చాలా చాలా మంచివి కూడా మేము చూపిస్తాము. ఎటువంటి ప్రాబ్లం లేకుండా మీకు టోటల్ హౌస్ కొని మీ హ్యాండ్స్కి కీస్ వచ్చేంత వరకు మేమైతే సపోర్ట్ చేస్తాము. సో ఇలాంటి ఏ ప్రాబ్లం లేని హౌసెస్ అయితే క్లియర్ కట్గా మేమైతే ఎంక్వైరీ చేసి పెడతామండి. ఏ ల్యాండ్ లిటిగేషన్ కానీ డబల్ రిజిస్ట్రేషన్ కానీ ఇలాంటివి ఏది కూడా మేము పెట్టము. సో మీరు మాకు చేయాల్సిన ఒక చిన్న సపోర్ట్ ఏంటంటే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ సింబల్ని ఆన్లో పెట్టుకోండి. సో అలా పెట్టుకుంటే మేము ఏదైనా హౌస్ the video పెట్టిన వెంటనే మీకైతే వీడియో వస్తుంది. సో అలా ఎందుకు చేయరంటే మేము ఎందుకు అడుగుతున్నామంటే సబ్స్క్రైబ్ చేయమని. మీరు ఎప్పుడైనా హౌస్ వీడియో చూసి మాకు ఈ హౌస్ కావాలని వస్తే అది అప్పటికే సేల్ అయిపోయి ఉండొచ్చండి. సో ఇలాంటి మిస్టేక్ మీకు జరగకూడదు అనుకుంటే ఆ ఛానల్ అనేది మీరు సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోవాలి అండ్ బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోవాలండి. ఇందుకోసం మీకు చెప్పేది, అంతేగాని ఇంకేది కాదండి. సో 1 మినిట్లో వీడియో చెప్పి మీరు వదిలేసండి. జస్ట్ ఓకే హాల్ ఉంది, కిచెన్ ఉంది, బెడ్రూమ్ ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది అని చెప్పి 1 మినిట్లో వీడియో ఎండ్ చేయొచ్చు. బట్ అలా చేస్తే మీకు టోటల్ హౌస్ చూసిన ఎక్స్పీరియన్స్ ఉండదు. సో దానికోసమే హౌస్ అనేది కొంచెం లెంత్గా ఉన్నా కూడా చూసి మీరైతే ట్రస్ట్ చేస్తారని అయితే దానికోసం చెప్తున్నాము. సో ఇదే అండి ఈ హౌస్ గురించి. సో ఇంకా మీ కింద వచ్చేసి హౌస్ the video కూడా మేము పెడతాం లాస్ట్లో. సో కింద కూడా ఎలా ఉంది ఏంటి అనేది వీడియో టోటల్గా చూడండి. చూసిన తర్వాత మాకైతే కాంటాక్ట్ చేయండి. ఓకే, సో ఇక్కడ దాకా ఈ వీడియో అయితే ఏంటండి. ఇది ఇంకో నెక్స్ట్ వచ్చేసి మనం ఇంకో ఇంట్లో ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తున్నాం. And bye.
Is this what giving up feels Like, I don't know, I don't know. Tell me, have I lost my mind? Nowhere to go, so far from home. Is this what giving up feels like? I don't know, I don't know. Tell me, have I lost my mind? So I break these walls and hold my head up high. And I stand my ground until the day I die. As the rain falls down, there's no more tears to cry, tears to cry. So I break these walls and hold my head up high. No, I'm not giving in. No, I'm not giving in.